హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and vlogs. ఇవాళ వీడియోలో ఏంటి అని చూస్తున్నారు కదా, mutton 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 gravy curry. Mutton gravy curry అయితే సూపర్ టేస్ట్ ఉంది. అది ఎట్లా అయిందో చూద్దాము. హాఫ్ కేజీ మటన్ తీసుకుందాము. ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. టూ త్రీ టైమ్స్ కడుక్కొని అట్లా పక్కన పెట్టండి. దీనికి కావాల్సింది ఏంటంటే హాఫ్ కేజీలకి టూ ఆనియన్స్, ఫోర్ టమాటాస్, కాజు ఒక సెవెన్ ఎయిట్ కాజు అండ్ ఫోర్ పచ్చిమిర్చి, కలమాకు, కొత్తిమీర, పుదీనా యాజ్ యూజువల్గా ఇవన్నీ వేసేదే కదా. ఇవన్నీ తీసుకొని అట్లా పక్కన పెట్టుకోండి. ఆలోపు మనం మంచిగా వాష్ చేసుకున్నాం కదా, వాష్ చేసుకున్న ఈ మటన్ని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాం. మంచిగా వస్తుంది గ్రేవీ. ఇట్లా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకొని వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి అది కూడా చూద్దాం అందులో ఏమేమి వేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు, ఇంకా మసాలాలు, ధనియా మసాలా, కొంచెం గరం మసాలా గరం మసాలా కూడా వేసుకొని మంచిగా గరం మసాలా మసాలాలు ఇట్లా అంతా మంచిగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దాంట్లో ఇందాక మనం తీసుకున్నాం కదా పచ్చిమిర్చి, అందులో ఒక రెండు పచ్చిమిర్చీలు కూడా కోసి అందులో వేసేయండి. అందులో వేసిన తర్వాత పుదీనా ఇంత, ఈ పుదీనా అందులో వేసేసి పెరుగు కూడా ఒక ప్యాకెట్ మొత్తం పెరుగు వేసేసుకొని కొంచెం లాస్ట్కి పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టండి. టెన్ మినిట్స్ అక్కడ అది మ్యాగ్నెట్ అయ్యే టైంలో మిక్సీ తీసుకొని ఇందాక తీసుకున్న కాజు అండ్ ఉల్లిగడ్డ ఇట్లా టూ ఆనియన్స్ తీసుకున్నాం కదా, అవి కోసి మిక్సీలో వేసేసుకోండి. మిక్సీలో వేసేసుకొని టమాటా టమాటా ఉల్లిగడ్డ ఇవన్నీ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోరి. నేను ఇందాక నేను తమ్నేల్లో పెట్టినా కదా ఇలా జరుగుతుందని అనుకోలేదని, కరెంటు పోయిందంటే వీడియో తీస్తుంటే ఏం చేయాలి, అయినా తప్పదు కదా వీడియో స్టార్ట్ చేసినాక, అందుకే ఇక కంటిన్యూ చేసేసినాం అనమాట. ఇంక ఇప్పుడు కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ అండ్ హాఫ్ ఆయిల్ అయితే కొంచెం మటన్ కదా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకొని కలమాకు వేసుకొని మంచిగా కలపండి. మంచిగా కొంచెం వేగాలి కదా అందులో ఆయిల్లో వేగేటి వరకు మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదా టమాటా, కాజు, ఉల్లిగడ్డ మూడు, ఆ మూడు ఏం చేయాలి ఇందులో వేసేయాలి. ఇందులో వేసి మంచిగా కలపాలి. గ్రేవీ గ్రేవీ కదా, గ్రేవీ కావాలంటే ఇట్లా మంచిగా థిక్ థిక్గా వస్తుంది అనమాట గ్రేవీ. ఇందులో వేసేసుకొని మంచిగా ఎట్లా ఉడుకుతుంది చూసిర్రు కదా, అట్లా మంచిగా ఉడకబెట్టుకోండి. మంచిగా కలుపుకుంటా ఉడకబెట్టుకోవాలి. కరెంటు పోయింది కాబట్టి కొంచెం క్లారిటీ తగ్గిందండి. ఏం చేయాలి ఇంకా, కరెంటు పోయింది తప్పలేదు. వీడియో స్టార్ట్ చేసినాక ఆపలేం కదా, కరెంటు పోయినా కూడా అట్లా కంటిన్యూ చేసుకుంటూ వచ్చేసినాం అనమాట. ఇంక ఇందులో పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని కొంచెం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందాక మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న అది ఉంటుంది కదా, ఆ మిశ్రమం కూడా మనము ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకొని తీసుకుందాం. తీసుకొని ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, ఇందాక మనం చేసిన ఆ మిశ్రమంలో ఇది వేసేసుకోవాలి మొత్తం. ఇది వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఎందుకంటే ఆ పేస్ట్కి ఈ క ఈ ముక్కలకి మొత్తం మిక్స్ కావాలి. ఈ టే ఇదే కదా డిఫరెంట్ టేస్ట్. ఇట్లా మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇవంతా ముక్కలకి ఆ పేస్ట్ అంతా ముక్కలు పడేటట్టు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఉడకనియండి బాగా. ఎన్ని నిమిషాలు ఉడకాలి మమ్మీ?
సిమ్లో ఇరవై ఐదు నిమిషాలు ఉడకాలి.
సిమ్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనివ్వండి. ఉడకనిచ్చిన తర్వాత దించే ముందు ఏం చేయాలి, కొంచెం కసూరి మెత్తి వేసేసుకోండి అందులో మంచిగా. చూసిర్రు కదా గ్రేవీ చూసిర్రు ఎంత బాగుందో, ముక్క కూడా అంత మంచిగా ఉడుకుతుంది. చూసిర్రు కదా అదిగో ముక్క కూడా ఎంత మంచిగా ఉడికిందో. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అవుతుంది. ఇలానే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయి.
Thank.